వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 7వ పాట పాడుకుందాం. సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, కన్న తండ్రి కావుమా కలుషము నేడ బాపుమా, కన్న తండ్రి కావుమా కలుషము నేడ బాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, పాతక జన రక్షక పతిత పావన నామక, పాతక జన రక్షక పతిత పావన నామక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. ప్రేమతత్వ బోధక క్షేమదాత నీవేగా, ప్రేమతత్వ బోధక క్షేమదాత నీవేగా, కామిత ఫలదాయక స్వామి యేసు నాయక, కామిత ఫలదాయక స్వామి యేసు నాయక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. కన్న తండ్రి కావుమా కలుషము నెడబాపుమా, కన్న తండ్రి కావుమా కలుషము నెడబాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మరియ గురించి మనము కొన్ని విషయాలను ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ సమయంలో మత్తయి సువార్తలో రెండవ వ్యక్తిగా ఇహలోక భూలోక తండ్రి అయిన యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన తన గర్భాన యేసుక్రీస్తు జన్మించకపోయినప్పటికీ దేవుని యొక్క ఆజ్ఞ వలన, దేవుని యొక్క సూచన వలన ఎప్పుడైతే దేవుని దూత ప్రత్యక్షమై చెప్తూ ఉన్నాడో, ఆయన ఇహలోకంలో యేసుక్రీస్తుకు తండ్రిగా ఉండడానికి ఆయన అంగీకరించిన వ్యక్తిగా మనం యోసేపును చూస్తూ ఉన్నాం. ఈ యోసేపును గురించి మనము ధ్యానం చేసుకుంటే మొట్టమొదటిది, ఆయన దావీదు యొక్క వంశావళి నుండి వచ్చిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో అక్కడంతా కూడా యేసుక్రీస్తు యొక్క వంశావళిని గురించి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే 16వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మరియు యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికంటే పైన మనం జ్ఞాపకం చేసుకుంటే 6వ వచనంలో యెషయి రాజైన దావీదును కనెను, ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోను కనెను అనే మాటను మనం చూస్తూ దావీదు యొక్క వంశావళిలో నుండే ఈ యోసేపు వచ్చినట్లుగా మనకి ఇక్కడ ఖచ్చితంగా నిర్ధారణ అవుతా ఉంది. కాబట్టి మొట్టమొదటిది ఆయనలో మనం గమనించేది ఆయన దావీదు యొక్క వంశావళి నుండి వచ్చినవాడు అని. అది చాలా ప్రాముఖ్యమైనది. కారణం ఏంటి అని అంటే ప్రవచనము యూదా గోత్రంలో నుండే రక్షకుడు వస్తాడు అని. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు యూదా గోత్రానికి సంబంధించిన వాళ్ళుగానే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు కూడా ఆ యూదా గోత్రంలో నుండే వస్తూ ఉన్నాడు. యోసేపును గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన దావీదు వంశావళి నుండి రావడం మాత్రమే కాకుండా ఆయనలోని ప్రాముఖ్యమైన కొన్ని లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది ఆయన నీతిమంతుడు అని పరిశుద్ధ గ్రంథంలోని 19వ వచనము మొదటి అధ్యాయంలోనే మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 19వ వచనంలో ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన నీతిమంతుడు. పరిశుద్ధ గ్రంథంలో ఆ నీతిమంతుడు అనే పేరుతో చాలా తక్కువ మంది పిలువబడుతూ ఉన్నారు. జనరల్గా బైబిల్లో చెప్పబడిన మాట నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. కానీ ఈయన నీతిమంతుడు అనే మాటను దేవుని యొక్క పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఇక్కడ రాయబడుతూ ఉన్నాడు అనంటే ఆయన యొక్క జీవన విధానములో ఆయన ఖచ్చితంగా నీతిమంతుడై ఉన్నాడు. ఎందుకు నీతిమంతుడై ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతుంది అనంటే ఆయన ప్రభు యొక్క దూత మాటను ఎప్పుడైతే వింటూ ఉన్నాడో దానిని ఖచ్చితంగా తన జీవితంలో నెరవేర్చడానికి అంగీకరిస్తూ ఉన్నాడు. అందుకే నీవు ఆమెను చేర్చుకోవడానికి ఏమాత్రం కూడా అధైర్యపడొద్దు, లేదంటే సందేహించవద్దు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయినది అని ఆమె చెప్తూ ఉన్నాడు, దూత చెప్తూ ఉన్నాడు. వెంటనే 24, 25 వచనాలలో మనం చూస్తే, యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకయుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. కాబట్టి ఆయన ఖచ్చితంగా నీతిమంతుడు మాత్రమే కాకుండా ఆయన వినయము, విధేయత కలిగిన వ్యక్తిగా ఆ భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కేవలము నీతిమంతుడు, తర్వాత వినయ విధేయతలు కలిగిన వాడు మాత్రమే కాకుండా మరొకటి ఏంటంటే ఆయన దయగలిగిన వాడు, అంతేకాకుండా సెల్ఫ్ సాక్రిఫైసింగ్ చేసే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే తనను తాను అర్పించుకోవడం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అని అంటే ఆమె ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయిందని తెలిసిందో, లేదంటే ఆమె గర్భవతి అని మాత్రమే తెలిసి దేవుని దూత యొక్క ప్రత్యక్షత కలగలేదో, అప్పుడు ఆయన ఆమెకు విడాకులిచ్చే అవకాశం తనకున్నా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆమెను అవమానపరచనుల్లక దానిని రహస్యముగా చేయడానికి ఆయన సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభు దూత ద్వారా ఆయన ఎప్పుడైతే చెప్పబడుతూ ఉన్నాడో ఆమెను చేర్చుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా, చేర్చుకోవడం మాత్రమే కాకుండా ప్రజాసంఖ్య రాయబడడానికి కైసరు వలన ఎప్పుడైతే ఆజ్ఞ వచ్చిందో ఆమెను తీసుకొని ఒంటరిగా ఆయన బెత్లెహేముకు ప్రజాసంఖ్యలో రాయబడుటకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తుకు ఆమె జన్మనిచ్చిన అనంతరము ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే చట్ట ప్రకారము లేదంటే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము జన్మించిన శిశువుకు ఎప్పుడు ఏమి చేయాలో అవన్నీ కూడా లీగల్గా దేవాలయంలోనికి తీసుకొని పోయి ఆయనను ప్రతిష్ఠించి దేవాలయానికి చెల్లించవలసినవన్నీ కూడా చెల్లించినట్లుగా లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తన కుమారునికి ఏదైతే ఆయన చేసుకుంటాడో అలాగే యేసుక్రీస్తుకు కూడా చేస్తూ ఉన్నాడు. దానిని బట్టి ఆయన దయగలిగిన వాడని, అంతేకాకుండా సెల్ఫ్ సాక్రిఫైసింగ్, స్వీయ అర్పణ చేయగలిగిన మనస్తత్వం కలిగిన వాడుగా ఆ యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. చివరిదిగా మనం చూస్తే ఖచ్చితంగా దేవుని యొక్క ఆజ్ఞలకు లేదంటే దేవుని యొక్క ధర్మశాస్త్రానికి ఆయన లోబడిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తుకు 12 సంవత్సరాల వయసు వచ్చిన ఆ సందర్భాన్ని మనం చూస్తే ఏటేటా వారు పండుగను ఆచరించడానికి, పస్కాను ఆచరించడానికి యెరూషలేమునకు వచ్చిచుండిరి అని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఖచ్చితంగా ఏదైతే ధర్మశాస్త్రం చేయమని చెప్తూ ఉందో అవి ఆయన తూచా తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ పని ఆయన చేస్తూ ఉన్నాడు అని అంటే తన కుమారునికి కూడా అది ఖచ్చితంగా ఆయన నేర్పించే ఉంటాడు. యేసుక్రీస్తు 100% మానవుడు అని మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఆయనకు దేవుని యొక్క వాక్యం గురించిన ఖచ్చితమైన అవగాహన, సంపూర్ణమైన అవగాహన వచ్చినట్లుగా 4వ అధ్యాయంలో మనం చూస్తాం. ఎందుకంటే ఆయన బాప్తిసం తీసుకొని బయటికి వచ్చిన అనంతరం అపవాది చేత కొనిపోబడుతూ ఉన్నప్పుడు 40 రాత్రులు 40 పగళ్ళు ఉపవాసం ఉన్న తర్వాత అపవాది వచ్చి ఆయనను శోధిస్తే ఖచ్చితంగా లేఖనాలను చూపించే ఆ ప్రతి శోధనను యేసుక్రీస్తు జయిస్తూ ఉన్నాడు. అంతటి వాక్యపు జ్ఞానము ఎలా వచ్చింది అనంటే ఈ యోసేపు ఖచ్చితంగా యేసుక్రీస్తుకు నేర్పించి ఉంటాడు. యేసుక్రీస్తు కూడా 100% మానవుడని మనం చెప్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తండ్రి దగ్గర ఈ ధర్మశాస్త్రపు వాక్యమును ఆయన నేర్చుకునే ఉంటాడు. అంతేకాకుండా పరిశుద్ధాత్ముడి వలన ఆయన పుట్టినవాడు కాబట్టి దేవుడు ఒక ఖచ్చితమైన ప్రణాళిక ఈ బిడ్డ పట్ల కలిగి ఉన్నాడు కాబట్టి నా వలన అది ఏమాత్రం కూడా తప్పిపోకూడదు అనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా దేవునికి సంబంధించిన ప్రతిదీ యేసుక్రీస్తుకు ఆయన నేర్పించే ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యోసేపు నుండి ఈ ప్రాముఖ్యమైన లక్షణాలు మనం నేర్చుకోవడానికి దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. మొదటిది తగ్గింపు, లేదంటే వినయ విధేయతలు కలిగి ఉండడం. రెండవది దయ కలిగి ఉండి స్వీయ అర్పణ కొరకు సిద్ధపడడం. మూడవది దేవుని యొక్క వాక్యానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండడము అనే లక్షణాలను యోసేపులో మనం చూస్తాం. అటు లక్షణాలు మనలో ఉన్నాయా లేవా పరిశీలించుకొని, లేకపోతే వాటిని మనం అలవర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినము యేసుక్రీస్తుకు ఇహలోకంలో తండ్రిగా వ్యవహరించిన యోసేపులోని శ్రేష్టమైన లక్షణాలను ప్రభువా మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన ఈ కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన్న ప్రతి వారు ప్రభువా తమను తాము పరీక్షించుకుంటూ యోసేపులోని లక్షణాలు తమలో ఉన్నాయో లేవో పరిశీలించుకొని అలవర్చుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటూ, ఇటు వాక్యమును సాతానుడు ఎత్తుకొని పోకుండా ప్రభువా నీ దూతలను మా హృదయాలకు కావలిగా ఉంచుకొని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్నాను మేమందరము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.